వశిష్ట కళాశాల ఫిజికల్ డైరెక్టర్ ఏనుగంటి సురేష్ ను అభినందించిన వశిష్ట కళాశాల యాజమాన్యం. విజయవాడ చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ రాష్ట్ర కబడ్డీ పోటీలు పదకొండు రోజుల పాటు కొనసాగి సోమవారంతో ముగిశాయి. ఈ పోటీలకు ఆంధ్రప్రదేశ్ పలు జిల్లాల నుండి ఎనిమిది టీంలు పాల్గొనగా పల్నాడు అమరావతి క్రషర్స్ క్రీడాకారులు అద్భుతమైన ప్రతిభతో కర్నూలు నైట్స్ పై ఫిఫ్టీ టు థర్టీ సెవెన్ తేడాతో విజయం సాధించి కబడ్డీ యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ ట్రోఫీని కైవసం చేసుకుంది. విజయనగరం నిందాస్, కర్నూలు కైట్స్, వైజాగ్ కమాండోస్ ఈ మూడు టీంలు రెండు, మూడు, నాలుగు స్థానాల్లో నిలిచాయి. ఈ నాలుగు టీంలు ఆంధ్ర, తెలంగాణ, తెలుగు యువ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొనబోతున్నాయి. ప్రథమ స్థానంలో నిలిచి ట్రోఫీని గెలిచిన పల్నాడు అమరావతి క్రషర్స్ టీంకు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు కుమారుడు యువ నాయకుడు గద్దె క్రాంతి కుమార్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర kabaddi association general secretary Yelamanchili Srikanth చేతుల మీదుగా కబడ్డీ యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ ట్రోఫీని అందజేశారు. నర్సరావుపేట వశిష్ట జూనియర్ కళాశాల స్పాన్సర్గా వ్యవహరిస్తున్న పల్నాడు జిల్లా అమరావతి క్రషర్స్ టీం ప్రథమ స్థానంలో నిలవటం, వశిష్ట కళాశాల ఫిజికల్ డైరెక్టర్ why Suresh ఈ టీంకి కోచ్గా వ్యవహరించడం పట్ల నర్సరావుపేట వశిష్ట కళాశాల యాజమాన్యం సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభలో కళాశాల చైర్మన్ మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరి, మద్దుల నరేష్ కుమార్, బావిరిశెట్టి మదన రాజారావు, నల్లపాటి శ్రీకాంత్ పాల్గొని టీంను అభినందించారు. క్రీడాకారులపై మేము పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేయడం పట్ల ఎంతో సంతోషంగా ఉందని కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ అన్నారు. క్రీడాకారుల్ని మా కళాశాల తరపున ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉంటామని, మా కళాశాలకు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర kabaddi association general secretary Yelamanchili Srikanth, Guntur జిల్లా మాజీ స్కూల్ సెక్రటరీ why Chiranjeevi గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా వశిష్ట కళాశాల ఫిజికల్ డైరెక్టర్గా ఉంటూనే అమరావతి క్రషర్స్ టీంకి కోచ్గా వ్యవహరిస్తున్న వై సురేష్ను మరియు అమరావతి క్రషర్స్ టీంను కళాశాల యాజమాన్యం అభినందించారు. ఈ అభినందన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శివనాగేశ్వరరావుతో పాటు అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.